హే Arjun, స్త్రీ వైశ్య శూద్ర తథా పాప్ యోని చండాల్ ఆదిలో ఎవరు ఏమైనప్పటికీ వారు కూడా నా శరణం పొంది పరమగతిని పొందుతారు. చివరికి ప్రతి ఋషి ఎక్కడో ఒకచోట స్త్రీని తక్కువ స్థాయిలో ఉంచి మాట్లాడతారు. మరి ఇంత తక్కువ స్థాయిలో ఉంచి ఎందుకు మాట్లాడతారు?
జీవం లేనప్పుడు ఎవరు స్త్రీ, ఎవరు పురుషుడు, జీవుడి సత్తా అబద్ధమని చెప్పేస్తున్నారు. ఇప్పుడు అందులో ఎవరు ఆడవారు, ఎవరు మగవారు అని బాధపడాల్సిన అవసరం లేదు. కాని వినేవాడు ఎవరు? అర్జునుడు. ఇక ఈ పెద్ద మనిషిపై దృష్టి పెట్టాలి. వీళ్ళు మొదటి అధ్యాయంలో చూడండి, మనం యుద్ధం చేస్తే క్షత్రియ పురుషులందరూ చనిపోతారు. అప్పుడు మన స్త్రీలు చెడిపోతారు, వాళ్ళు అడ్డమైన సంబంధాలు పెట్టుకుంటారు, దానివల్ల వర్ణసంకరులు పుడతారు అని చెబుతున్నవారే కదా. అన్నీ గుర్తున్నాయా? మరి వినేవాడి మనస్తత్వం ఎలాంటిది? వినేవాడు కులం, లింగం లాంటి సంస్కారాలతో చుట్టుముట్టబడ్డాడు కదా. మరి చూడండి, ఒకప్పుడు సమయం అలా ఉండేది. ఆర్థిక వ్యవస్థ మొత్తం శారీరక శ్రమ మీద ఆధారపడి ఉండేది. మనుషులు చేసే కష్టంపై నడిచేది. ఇప్పుడు ప్రకృతి ఓ విధంగా ఏర్పడింది కదా. కండలు అంటే మగవాళ్లవే ఎక్కువ బలంగా ఉంటాయి. అందుకే అన్ని అధికారాలు మగవాళ్లు తమ చేతుల్లోకి తీసుకున్నారు. ఆ అధికారులలో ఒకడు ఎవరు? అర్జునుడు కూడా. కాబట్టి అర్జునుడి దృష్టిలో స్త్రీలు ఎలా ఉన్నారు అంటే, ఇది ఆ కాలం వల్ల. అర్జునుడి తప్పు అనడం లేదు. ఆ రోజుల్లో ఉన్న ప్రజల దృష్టిలో స్త్రీలు కొద్దిగా తక్కువ స్థాయి వారే కదా. ఎందుకంటే వారికి శక్తి లేదు. పైగా ఈ మొత్తం ఆర్థిక వ్యవస్థ దేనితో నడుస్తుంది? మొత్తం ప్రపంచం దేనితో నడుస్తుంది? శక్తితోనే. కాబట్టి అర్జునుడితో ఇలా చెబుతున్నాడు, అర్జున, నా శరణు కోరిన వారందరికీ మోక్షం లభిస్తుంది. నీ దృష్టిలో తక్కువగా భావించేవారు అయినప్పటికీ సరే, అర్జున, నీ సమాజంలో కులం ఆధారంగా కొంతమందిని తక్కువగా చూస్తావు కదా అని కృష్ణుణ్ణి శరణు కోరితే వారికి కూడా మోక్షం లభిస్తుంది. అర్జున, నీ లోకంలో స్త్రీలకు తక్కువ స్థాయి ఇస్తారు కదా? కాదు, కృష్ణుడిని శరణు కోరితే మహిళలకు కూడా సమానమైన మోక్షం లభిస్తుంది. కృష్ణుడు సమానత్వం ఇస్తున్నాడు. భేదం చేసేది ఎవరు? భేదం చేసేది ఈ లోకం, భేదం చేసేది ఈ ప్రపంచం, కృష్ణుడు కాదు. విషయం అర్థమవుతుందా?